చెక్ డ్యాం మత్తడికి అడ్డుకట్ట వేసి రైతులకు అన్యాయం చేస్తున్న వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలంటూ karimnagar కలెక్టరేట్లో ఫిర్యాదు చేశారు. karimnagar రూరల్ మండలం ఎలబోతారం గ్రామంలోని చెక్ డ్యాం మత్తడిని పూడ్చివేసి తాత్కాలిక రోడ్డును నిర్మించాలంటూ జిల్లా కలెక్టర్ పమేలా సత్పతికి వినతిపత్రం అందజేశారు. ఎలబోతారం గ్రామానికి చెందిన మాసం సుధాకర్ అనే సామాజికవేత్త ప్రజావాణిలో ఫిర్యాదు చేశారు. అక్రమంగా రోడ్డును రూపొందించి ఇసుక రవాణాను సులభతరం చేసుకున్నారని సదరు వ్యక్తులపైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. చెక్ డ్యాం మత్తడిని పూడ్చడం ద్వారా సమీప రైతులు ఇబ్బందులకు గురి అవుతున్నారని చెప్పారు. అధికారులు స్పందించి తక్షణమే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. కేవలం ఇసుక రవాణా నిమిత్తమే రోడ్డును నిర్మించారని ఆరోపించారు. జిల్లా కలెక్టర్ సంబంధిత అధికారులు స్పందించి రైతులకు న్యాయం చేయాలని కోరారు.
దగ్గర ఉన్నటువంటి సమీపంలో ఉన్నటువంటి పురాతన మత్తడి, ఆ మత్తడిని పూడ్చి దాని మీదకి వెళ్ళి అక్రమంగా రహదారి నిర్మించుకొని కేవలం ఇసుక కొరకు మాత్రమే ఇలాంటి అక్రమ చర్యలకు పాల్పడుతున్నటువంటి వ్యక్తిపై సమగ్ర విచారణ జరిపించాలని మేము ఈ సంబంధిత అధికారులకు మేము ఈరోజు ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ ఫిర్యాదుకు కలెక్టర్ గారు స్పందించి డిస్ట్రిక్ట్ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఆఫీసర్ గారికి దరఖాస్తు పంపించడం జరిగింది. దయచేసి ఎవరైతే ఉన్నారో అధికారులు, ఈ అధికారులు స్పందించి వారి యొక్క దారిని దానికి ఎట్లా విధంగా మళ్ళీ ఉంచేసి దానివల్ల నిజంగా ఒక ఇరవై ఇరవై రెండు ఎకరాల రైతులు పంట నష్టం జరుగు జరుగుతున్నది. ఇలాంటి పంట నష్టం వాటిల్లకుండా మరియు ఈ రహదారి ఏదైతే అక్రమంగా వేసిందో ఆ దారిని యథావిధిగా దాని మట్టి తీసేయడం చేయాలని మేము ఈ సందర్భంగా కోరుతున్నాం.